హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతి స్పెషల్ వచ్చేసి నేనైతే జంతికలు అయితే వండానండి. చాలా టేస్టీగా అలాగే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎలా చేయాలి ఏంటనేది దీంట్లో కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, మనకి టేస్టీగా అలాగే క్రిస్పీగా అయితే వస్తాయి. మనకి కరకరలాడుతూ ఎంతో టేస్టీ టేస్టీ జంతికలు అయితే వండుకోవచ్చు మనము. ఈ వీడియో మాత్రం లింకు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్ అయితే మీకైతే అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటనేది. ముందుగా అయితే నేను శనగపిండి అలాగే బియ్యపిండి అయితే తీసుకున్నాను. బియ్యపిండి ఎక్కువ తీసుకున్నాను, అలాగే శనగపిండి అయితే కొంచెం తీసుకున్నాను. అలాగే బటర్ కూడా అయితే వేసుకుంటున్నాను నేను ఒక 2 టేబుల్ స్పూన్గా. ఎందుకంటే ఇది వేసుకోవడం వల్ల మనకి జంతికలు అనేది క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఇది బటర్ లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఒక 2 టేబుల్ స్పూన్స్. అలాగే వచ్చేసి కారం అయితే వేసుకుంటున్నాను రుచికి సరిపడా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి రుచికి సరిపడా. నెక్స్ట్ వచ్చేసి వాము మనము ఇలా నలుపుకొని వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను వాము వచ్చేసి, కావాలంటే మీరు తక్కువైనా తీసుకోవచ్చు. అలాగే హాట్ వాటర్ అయితే తీసుకోవాలి దీంట్లోకి కలుపుకోవటానికి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల మనకు జంతికలు అనేది కూడా హాట్ వాటర్ వల్ల కూడా చాలా బాగా వస్తాయి మనకి. చూసారు కదా, హాట్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంకొంచెం వాటర్ తీసుకొని మళ్ళీ మొత్తం కూడా మనకి ఎక్కడ పొడి పొడి అనేది లేకుండా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం మనకి కొంచెం చల్లారిన తర్వాత ఎక్కడ కూడా పొడి పిండి అనేది లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే చేసుకోవాలి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తే like and share and subscribe. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. ఇవి వచ్చేసి జంతికలు అయితే నేను మా అత్త అయితే వండుతున్నాము. ఇలా మనం కట్టెల పొయ్యి మీద అయితే వెలిగించుకున్నాము. వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాము. వేసుకొని ఇలా జంతికల గొట్టం ఉంటుంది కదండి, అది ఒక మూడు ఉంటుంది కదా, 3 హోల్స్ వచ్చేసి అదైతే తీసుకున్నాను నేను. దాంట్లో పిండి పెట్టేసుకొని ఇలాగా ఒక్కొక్కటిగా చిన్న చిన్నవిగా ఒత్తుకున్నాను నేను. ఒక 6-7 అయితే ఒత్తుకున్నానండి. దీంట్లో పాముకున్న తర్వాత ఇలా అన్ని ఒక నిమిషం తర్వాత తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇలా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకోవటమేను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి మనకి జంతికలు అనేది. ఎంతో టేస్టీ టేస్టీ జంతికలు అయితే రెడీ అయితే అయిపోయాయండి. సింపుల్ ప్రాసెస్ అండి. అసలు కొత్త వాళ్ళు ఎవరైనా సరే కూడా ఇట్లే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేశారు ఈ సంక్రాంతికి అనేది అలాగే నాకు కూడా చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో మనకి జంతికలు అనేది. Thank you for watching. Bye bye.